Hi, this is Divya. Welcome to KDMA Gandham channel. ఈరోజు మీకు గుత్తి వంకాయ పొడి కూర చూపిస్తున్నాను. దీనికి ముందు బాణట్లో వేసిన పప్పు, ధనియాలు, జీలకర్ర వేసుకొని వేయించుకొని కొబ్బరి వేసుకోవాలి. తర్వాత అల్లం తెల్లగడ్డ తీసుకోవాలి. వేయించుకున్న వేసిన పప్పు, ధనియాలు, జీలకర్ర, ఎండు కొబ్బరి, అల్లం తెల్లగడ్డ మిక్సీ పట్టి పొడిగా వేసుకోవాలి. పొడి చేసుకోవాలి. ఆ పొడిని ఒక ప్లేట్లో తీసుకోవాలి. దాంట్లో ఉప్పు, కారం వేసుకొని కలుపుకోవాలి. ఇది చాలా బాగుంటుంది, ఒకసారి ట్రై చేయండి. నా కూతుళ్ళకి ఆ పొడి అంటే చాలా ఇష్టము. ఇట్లా కలిపి పెట్టేసుకున్న తర్వాత వాటిని వంకాయలు తీసుకొని కడిగి పెట్టుకొని 4 పక్షాలుగా కోసి పెట్టుకోవాలి. ఒక్కొక్క వంకాయ కోసుకొని పెట్టుకోవాలి, లేదంటే వంకాయ కండ్రెక్కుద్ది. సో కడిగి పెట్టుకొని ఒక్కొక్క వంకాయ కోసుకొని ఇట్లా కూర్చుకొని బాణట్లో పెట్టుకోవాలి. సో ఇలాగా బాణట్లో పెట్టుకొని ఒక 2 గరిటెలు నూనె పోయాలి. గుత్తి వంకాయ కదా, నూనె ఎక్కువ పడుతుంది, మరీ అంత అవసరం లేదు, 2 గరిటెలు పోసుకోవచ్చు. నూనె పెట్టుకొని తర్వాత స్టవ్ వెలిగించి పొయ్యి మీద పెట్టి దాని మీద మూత పెట్టి దాని మీద కొంచెం వాటర్ పోయాలి. వంకాయ మగ్గుతుంది, ఎక్కువ నూనె అవసరం ఉండదు. తాలింపులు దేనికైనా ఇలా చేసుకుంటే తొందరగా మగ్గుతుంది, నూనె పెద్ద అవసరం ఉండదు. అందుకే నేను ఎక్కువ తాలింపులు ఇలాగే చేస్తాను. సో ఇట్లా వంకాయ ఒక పక్క వాడిన తర్వాత రెండో పక్క కూడా తిప్పుకొని పెట్టుకొని మళ్ళీ మూత పెట్టి వాటర్ పోయాలి. సో మగ్గిపోతుంది, ఆ వాటర్కి నూనె ఎక్కువ అవసరపడదన్నమాట. సో కూర కూడా రుచిగా ఉంటుంది. మనం ఇప్పుడు నూనెలు తక్కువ తినాలి కదా, సో ఈ పద్ధతి బాగుంటుంది తాలింపులకి. ఆ తర్వాత 2 తట్లు మగ్గిన తర్వాత మనం ఇందాక చేసి పెట్టుకున్న మిశ్రమం ఉంది కదా, వేసిన పప్పుల పొడి, అందులో వేసేసుకొని తర్వాత లాస్ట్లో కొంచెం కొత్తిమీర, కొంచెం నిమ్మదబ్బ చల్లుకొని బాగా తిప్పుకొని ఆపేసుకుంటే గుత్తి వంకాయ పొడి కూర రెడీ. చాలా బాగుంటుంది, ట్రై చేయండి. అన్నంలో కూడా, అన్నంలో చాలా బాగుంటుంది. అందుకని చూడండి వంకాయ ఎలా మగ్గిపోయింది. సో చుట్టూ కూడా మగ్గిపోతుంది. ఈ పొడి ఆ కూర చాలా బాగుంటుంది.